ఇప్పుడు ఏం చేద్దాం మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చేసేదేం లేదు, డీల్ కావాలంటే గనక రామ్ని ఒప్పించక తప్పదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ మిథునతో పెళ్లికి ఒప్పుకుంటాడా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఒప్పుకొని తీరాలి, ఎందుకంటే బిజినెస్ మొత్తం కూడా లాస్ అయిపోతాము. మిథున రామ్ పెళ్లి జరిగితే గనక మన బిజినెస్ డెవలప్ అవుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ ఏమైనా మీకులాగా డబ్బు మనిషి అనుకుంటున్నారా చెల్లాయి, సీతను కాదని మిథునను పెళ్లి చేసుకోవడానికి అని చలపతి అంటూ ఉంటాడు. నువ్వు ఆగుతావన్నయ్య అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రాము కూడా బిజినెస్ ముఖ్యమే కాబట్టి రామ్ని ఒప్పించడం అంత పెద్ద కష్టమేం కాదు అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. కాకపోతే రామ్ ఒప్పుకుంటాడో లేదోనని భయంగా ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మనలో మనం టెన్షన్ పట్టం ఎందుకు, వెంటనే రామ్ని పిలిచి అడిగితే సరిపోతుంది కదా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అప్పుడే రామ్ కిందికి వచ్చి ఏంటి అంతా కలిసి మాట్లాడుకుంటున్నారు, ఏ విషయం గురించి అని చెప్పి అడుగుతూ ఉంటారు. మన బిజినెస్ గురించి రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మన బిజినెస్కి ఏమైంది పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మన బిజినెస్ రోడ్డున పడబోతుంది, ముఖర్జీ గారు మన బిజినెస్ నుంచి డ్రాప్ అయిపోవాలనుకుంటున్నారు, మన కంపెనీలో పెట్టిన షేర్స్ అన్నీ కూడా వెనక్కి తీసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సడన్గా అలాంటి డెసిషన్ ఎందుకు తీసుకున్నారు పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. గౌతమ్ మిథునల నిశ్చితార్థం ఆగిపోయింది కదా, అందుకని చెప్పి ఇప్పుడు మిథున ఈ కండిషన్ పెట్టింది రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ముఖర్జీ గారు వాళ్ళు మనతో పాటు బిజినెస్ డీల్ కంటిన్యూ చేయాలంటే మిథున ఒక కండిషన్ పెట్టింది రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కండిషన్ ఏంటి పిన్ని అది అని రామ్ అడుగుతూ ఉంటాడు. గౌతమ్తో మిథున పెళ్లి చెడిపోయింది కాబట్టి నీకు మిథునకి పెళ్లి చేయమని అడుగుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను మిథునను పెళ్లి చేసుకోనని ఆల్రెడీ చెప్పాను కదా పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. కానీ ఇప్పుడు బిజినెస్ డీల్ క్యాన్సిల్ చేస్తా అంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకోవాలి రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును రామ్, మిథున లాంటి అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా తెచ్చుకోవాలని మహాలక్ష్మి ఎన్నో రోజుల నుంచి కలలు కంది. కానీ సీత ఈ ఇంటి కోడలుగా వచ్చింది. ఇప్పటికీ కూడా మిథున నిన్నే పెళ్లి చేసుకుంటా అంటుంది కాబట్టి మన బిజినెస్ రోడ్డున పడకూడదంటే నువ్వు తప్పకుండా మిథునతో పెళ్లికి ఒప్పుకోవాలి రామ్ అని అర్చన చెప్తూ ఉంటుంది. మీ అందరికీ పిచ్చి పట్టిందా, నాకు నా భార్య సీత ఉండగా నేను మిథునను పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. సీత నాపై మెడరేటం జరిపించిందని సీతను క్షమించనని ఇంట్లో నుంచి బయటకు గెంటేశావు కదా రామ్. సీత నిర్దోషిగా నిరూపించుకోవడం జరగదు, తిరిగి ఈ ఇంటికి రావటం జరగదు. అందుకే నువ్వు మిథునని పెళ్లి చేసుకో రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు పిన్ని, సీత నిర్దోషిగా నిరూపించుకుంటుంది. సీత తిరిగి మళ్ళీ ఈ ఇంటికి వస్తుంది. సీత తిరిగి ఈ ఇంటికి వచ్చినా రాకపోయినా సీతే నా భార్య. ఆ రాముడికి ఒకటే సీత అన్నట్టు ఈ రాముడికి కూడా ఈ సీత ఒకటే అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీత ఎలాగో నీకు దూరంగా ఉంటుంది కదా రామ్, వెంటనే సీతకు డివోర్స్ ఇయ్యి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును రామ్, నీ తోటి వాళ్లకు ఇంకా పెళ్ళిళ్ళు కూడా జరగలేదు. నీ వల్ల మన వంశం వృద్ధి చెందాలి. నువ్వు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఈ వంశానికి వారసులనివ్వాలి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ స్టాప్ it dad, మాట్లాడొద్దు ఈ విషయం గురించి. అసలు నేను మిథునను పెళ్లి చేసుకోను. అవసరమైతే ముఖర్జీ గారిని బిజినెస్ డీల్ క్యాన్సిల్ చేసుకోమనండి. ముఖర్జీ గారు మన బిజినెస్లో స్టార్టప్ అయినప్పటి నుంచే మన బిజినెస్ డెవలప్ అయిందా ఏంటి? అలా ఏం కాదు కదా. మా అమ్మ సుమతి పెట్టుబడి వల్లే ఈ బిజినెస్ ఇంతలా ఎదిగింది. మా డాడీ కష్టం వల్లే ఈ బిజినెస్ ఇంతలా ఎదిగింది. నీ తెలివితేటల వల్లే ఈ బిజినెస్ ఇలా ఉంది. అంతేకాని ముఖర్జీ గారు పెట్టుబడులు పెట్టడం వల్ల బిజినెస్ ఇంతలా డెవలప్ అయిందంటే నేను నమ్మను పిన్ని. ముఖర్జీ గారు మన కంపెనీలో ఉన్న షేర్స్ అన్నీ తీసుకున్నా పర్వాలేదు, నేను డబ్బు కోసం కక్కుర్తి పడే మనిషిని కాదు. డబ్బు కోసం, షేర్స్ కోసం నేను నా క్యారెక్టర్ని తగ్గించుకోలేను. మిథునను పెళ్లి చేసుకోను అని చెప్పి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పాను కదా చెల్లాయ్, రామ్ ఎట్టి పరిస్థితుల్లో మిథునతో పెళ్లికి ఒప్పుకోడని అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. కాసేపు నువ్వు ఆగనయ్యా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. జన ఇప్పుడు ముఖర్జీ గారికి ఏం చెప్దాం అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మరోవైపు ముఖర్జీ గారు, సుశీల, సీత ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు మహాలక్ష్మి ఈ పాటికే రామ్ దగ్గర నీతో పెళ్లి గురించి మాట్లాడే ఉంటుంది. రామ్ తన డెసిషన్ ఏంటో మహాలక్ష్మికి చెప్పే ఉంటాడు. కానీ మహాలక్ష్మి ఎందుకు ఫోన్ చేయలేదు అని చెప్పి ముఖర్జీ గారు సీతతో అంటూ ఉంటారు. ఇక మరోవైపు చెప్పు జన, ముఖర్జీ గారికి ఏం చెప్దాం అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కొన్ని రోజులు డిలే చేద్దామా వదిన అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. బిజినెస్ డీల్ కూడా వాళ్ళు డిలేనే చేస్తారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అది కూడా కరెక్టే, మనం ఏం జరిగిందో అది ముఖర్జీ గారికి చెప్పడమే నయం, కాకపోతే కాస్త సమయం ఇవ్వమని అడుగుదాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ మహా, వెంటనే ముఖర్జీ గారికి ఫోన్ చేయి అని జనార్దన్ చెప్తాడు. ఇక మహాలక్ష్మి ముఖర్జీ గారికి ఫోన్ చేస్తుంది. ఏంటి మహాలక్ష్మి గారు ఇలా ఫోన్ చేశారు అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. మిథున రామ్ల పెళ్లి గురించి రామ్తో మాట్లాడాను. రామ్ మిథునను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు, సీతే తన భార్యని బలంగా చెప్తున్నాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే మా బిజినెస్ డీల్ క్యాన్సిల్ చేసుకోవడానికి రామ్ రెడీగా ఉన్నాడనమాట అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బిజినెస్ డీల్ అయినా క్యాన్సిల్ చేసుకుంటాను, కానీ మిథుననైతే పెళ్లి చేసుకోనని రామ్ చెప్తున్నాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ముఖర్జీ గారు రామ్ అలా అన్నాడని వదిలేసేయండి, కానీ మీరు మాకు కాస్త సమయం ఇవ్వండి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కాస్త సమయం అంటే దేనికి మహాలక్ష్మి గారు? మిథున రామ్ల పెళ్లికి ఒప్పిస్తారా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. అది కాదండి, మీరు డీల్ క్యాన్సిల్ చేసుకుంటే మా బిజినెస్ అంతా రోడ్డున పడుతుంది, అందుకే మిథునని ఒక్కసారి మీరు అడిగి చూడండి అని మహాలక్ష్మి ముఖర్జీ గారిని అడుగుతూ ఉంటుంది. మిథున ఒప్పుకుంటుందని నేను హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ ఇవ్వను, కాకపోతే మిథునను ఒప్పించే ప్రయత్నం అయితే చేస్తాను అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. సరే ముఖర్జీ గారు ఉంటాను అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మహాలక్ష్మి జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ముఖర్జీ గారు కూడా సీతతో మహాలక్ష్మి చెప్పిన మాటలన్నీ చెప్తూ ఉంటారు.
నీ రాముడు నిజంగా గొప్పవాడని నిరూపించాడమ్మా సీత అని చెప్పి ముఖర్జీ గారు సీతతో చెప్తూ ఉంటారు. నా రామ్ మామకు వేల కోట్ల ఆస్తుల కన్నా నేనే ముఖ్యమని నాకు తెలుసు. ఆ విషయం మహాలక్ష్మి అత్తయ్యకు తెలియటం కోసమే ఇదంతా ప్లాన్ చేశాను బాబాయ్ గారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. పాపం రామ్ కాదన్నాడని మహాలక్ష్మి డీలా పడిపోయి ఉంటుంది. ఇప్పుడు మహాలక్ష్మి పరిస్థితి ఏంటో అని సుశీల చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆలోచించాల్సింది మహాలక్ష్మి గురించి కాదు, సీత గురించి. సీత, నీ నెక్స్ట్ స్టెప్ ఏంటమ్మా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. దానికి కూడా ఒక ప్లాన్ ఆలోచించాను, నేను చెప్పినట్టు చేయండి బాబాయ్ గారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. ఇదంతా కూడా నీ వల్లే జరుగుతుంది గౌతమ్ అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేనేం చేశాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. నువ్వు కక్కుర్తుపడి ఆ రేఖను ప్రేమించటం వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవసరమైతే ఆ రేఖకు జాతర చేసేస్తాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు జాతర అనకరా బాబు, గుండెల్లో టెన్షన్ మొదలవుతుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. జాతర చేసేస్తాను జాతర చేసేస్తాను అంటావు, ఆ సుమతిని జాతర చేయడం వల్ల ఆ సీతకు నీ పైన ఇంకా అనుమానం ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతకి ఎలాంటి ఆధారాలు దొరకకుండా నేను చూసుకుంటాను కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. గౌతమ్ ఈ కేసులో సీతకు దొరికిపోతాడేమోనని భయంగా ఉంది అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గౌతమ్ ఈ కేసులో దొరికిపోతాడో దొరికిపోడో టాస్ వేసి చూద్దామా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఏం గౌతమ్ ఏమంటావు అని అర్చన అడుగుతూ ఉంటే ఓకే పిన్ని అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అయితే కాయిన్ ఇలా ఇవ్వు అని చెప్పి అర్చన అడుగుతుంది. గౌతమ్ కాయిన్ విసిరేస్తాడు. Ready one two three start అని చెప్పి అర్చన కాయిన్ని పైకి విసిరేస్తుంది. కాయిన్ కింద పడుతుంది. కాయిన్ వెనకే అర్చన మహాలక్ష్మి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. అప్పుడు డిటెక్టివ్ డ్రెస్ వేసుకుని ఒక అమ్మాయి వచ్చి కాయిన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఏ అమ్మాయి, ఎవరు నువ్వు, నువ్వు నా కాయిన్ ఎందుకు తీసుకున్నావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. టాస్ వేస్తున్నారంటే మీరు అనుకున్నది జరుగుతుందనే అర్థం అని సీత చెప్తూ ఉంటుంది. అది సరే కానీ ఎవరు నువ్వంటే చెప్పవేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడే చలపతి రామ్ కూడా హాల్లోకి వస్తారు. చెల్లాయి, మన సీతమ్మ గుర్తుపట్టలేదా, పోల్చుకోలేకపోయావా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే అవును అత్త, నేను సీతనే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అమ్మ సీత, పోలీస్ గెటప్లు, పెద్దరాయుడి గెటప్లు అన్నీ అయిపోయాయి, ఇప్పుడు డిటెక్టివ్ గెటప్ వేసావా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. నువ్వు ఇలా గెటప్లు వేసుకొని ఈ ఇంటికి రావటం వెనక అర్థం ఏంటి సీత అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. రాంబ్రోని చూడటానికి వచ్చిందేమో అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. మామను కలవటానికి నేను డిటెక్టివ్ డ్రెస్లో రావాల్సిన అవసరం లేదు, మామూలు డ్రెస్లో కూడా రాగలను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మరి ఎందుకు వచ్చావు సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సుమతి అత్తమ్మ మర్డర్ కేసు గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు కదా, ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా మర్డర్ చేయలేదని తెలిసింది కదా, ఇంకేంటి సీత అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. సుమతి అత్తమ్మ చనిపోయింది ఈ ఇంట్లోనే, ఏవైనా ఆనవాళ్లు దొరుకుతాయేమోనని డిటెక్టివ్ డ్రెస్లో భూతద్దంతో వచ్చాను మావయ్య. భూతద్దంలో చూస్తే హంతకుడి ఆధారాలు ఏవైనా ఉంటే కనిపిస్తాయి అని చెప్పి సీత హాల్ అంతా కూడా భూతద్దంలో చెక్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఆధారాలు కనిపించట్లేదు, పైన రూమ్లో ఏమైనా కనిపిస్తాయేమో అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక సీత పై రూమ్కి వెళ్ళి రామ్ రూమ్ వెతుకుతూ ఉంటే రామ్ సీత వెనకే వెళ్ళి, సీత అమ్మ చనిపోయింది హాల్లో, పైన రూమ్లో, అది కూడా నా రూమ్లో ఏం వెతుకుతున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. సుమతి అత్తమ్మ మర్డర్కి ముందు ఏం జరిగిందో నాకు తెలియదు కదా మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.